నమస్కారం అండి, నా పేరు మోహను. మరి ఈ అరకువ్యాలీ ప్రాంత నివాసిని. మరి గత 2-3 రోజుల నుండి పడుతున్నటువంటి వర్షానికి కారణంగా మరి రోడ్లు కూడాను స్తంభించిపోయాయి. మరి మనుషులు రాకపోకలు కూడాను ఆగిపోయాయి. మరి ఇదే కంటిన్యూ అవుతే మాత్రము మరి ఘాట్ రోడ్డు కూడాను మూసేయాల్సి వస్తుంది. టూరిజం అనేది కూడాను మరి ఎంతో ఇబ్బంది, టూరిస్టులు కూడాను ఇబ్బంది పడుతున్నారు. మరి ఇది అన్సీజన్ కాలం అయినప్పటికీ కూడాను మరి వస్తూ వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వర్షానికి అన్ని కూడాను స్తంభించిపోయాయండి. మరి అలాగే మరి ఇది ఈ వర్షం కంటిన్యూ ఇలాగ అవుతే మాత్రం మరి రైతు సోదరులందరూ కూడాను మరి వరి నాటడం కోసం అని చెప్పి వాళ్ళు వర్షాల కోసం ఎదురు చూశారు. కానీ ఇంత భారీగా వర్షం వచ్చి మరి పంట అంతా నాశనం అయ్యేటట్టుగా మరి పరిస్థితి ఉన్నట్టు ఉంది. కాబట్టి మరి ఇదంతా చూస్తుంటే మాకు కూడాను ఇబ్బంది కలుగుతుంది. మరి ప్రజలకు అందరికీ కూడాను ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుందని నేనైతే అభిప్రాయపడుతున్నానండి. ఈ వర్షం కారణంగా మరి ఎక్కడ చూసినా సరే భయంకరంగా ఉంది పరిస్థితి. మరి అలాగే డుమ్రిగూడ, చాపురై ఆ ప్రాంతానికి వెళ్తూ మరి రాకపోకలు కూడాను ఆగిపోయి మరి రోడ్లు కూడాను స్తంభించిపోయాయండి. మరి పోలీస్ యంత్రాంగం కూడాను వాటిలో నిలబడి మరి ఆపుతున్నారు. ఇటు వచ్చేవాళ్ళు అటు వచ్చేవాళ్ళు మరి ఎవరు కూడాను ఇటు అటు తిరగకుండా ఉండడానికి అని చెప్పి వారే జాగ్రత్త మరి ఉండండి అని చెప్పి ప్రజలకు మరి ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. అలాగే మరి టూరిజం ప్లేస్లు అన్నీ కూడాను మూతపడ్డాయండి. మరి అలాగే ఈ లోకల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ వాటిని కూడాను నిలిపివేయడం జరిగిందండి. మరి వాహనాలు కూడా బస్సులు, గవర్నమెంట్ వెహికల్స్ కూడా అంతంత మాత్రాన్ని మరి తిరుగుతున్నాయండి.
కూడా పోలీసు వారు ఈ ప్రాంతంలోనే ఎక్కువ వర్షం ఉండడం వలన ఈ గడ్డ ఉధృతంగా ఉంది. ప్రజలు రాకపోకలకి ఇదే బ్రిడ్జి ఉందండి 3-4 ఊర్లకి. మా ఎస్ఐ గారు మాకు డ్యూటీ పరంగా ఇక్కడ పంపించారు, కొంచెం జాగ్రత్త చూసుకోమని. అదే మేము పహారా కాస్తున్నామండి. అదేనండి. వచ్చడం వల్ల వాళ్ళ ఏదో పనుల మీద డుమ్రిగూడ, కించిమండ పనుల మీద వస్తున్నారు. వాళ్ళకి మేము కొద్దిగా కంట్రోల్ చేసేసి వాళ్ళు యథావిధిగా వాళ్ళ ఊరికి వెళ్ళిపోమని హెచ్చరిస్తున్నామండి. ఇంకా ఫోర్స్ వస్తుందండి. గడ్డ విపరీతంగా ఉద్రేకంగా వస్తుంది. కొద్ది బ్రిడ్జ్ కూడా అది డ్యామేజ్ అయిపోయింది. కొద్ది వెహికల్స్ రావడం కూడా కొద్ది ఇబ్బందిగా ఉంది. రావడం కూడా జరగదు. 24 అవర్స్ పట్టవచ్చు అండి. మళ్ళీ వర్షాలు గట్రా మరి యథావిధిగా పడితే మాత్రం మరి ఉద్రేకం ఎక్కువ అవుతుంది. ప్రజలు కూడా రాకపోకలకి ఇబ్బందిగా పడుతుంది. అంతేనండి.
నేను ఈ వర్షాకాలంలోని కానీ చూడటానికి అరకు అందరితో బస్సులో అందరితో ఫ్యామిలీ అందరితో ట్రిప్లో వచ్చాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో అంత భయంకరంగా ఉంటుంది అనేది కూడా నేను చూశాను కళ్ళారా కూడా.
సముద్ర అలలో తలపిస్తున్నట్టుగా చాపరాయి మనకు కనిపిస్తూ ఉంది. సో గైస్, అందరూ కూడా నేను చేసుకుంటున్న మనం ఏంటంటే, సో మనం ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. కానీ ప్రకృతితో ఎప్పుడు కూడా మనం యుద్ధాన్ని ప్రకటించకూడదు. ప్రకటిస్తే దాని అర్థం గతానికి వెళ్ళిపోవడమే. సో చాపరాయి మీద సరదాగా గడుపుదాం వచ్చినకి నాకు నిరాశ మిగిలింది. కానీ ఎనీహౌ మళ్ళీ నేను ప్రత్యేకించి నా కుటుంబ సభ్యులతో అందరూ కలిసి వచ్చి ఇక్కడ ఆస్వాదిస్తాను. కానీ ఇలాంటి వాతావరణంలో ఎవరూ కూడా దిగడానికి కానీ వాళ్ళు సరదాగా గడపడానికి కానీ ప్రయత్నించొద్దు అనేది నా మనవి.
సార్, మేము వైజాగ్ నుంచి వచ్చాము. చాపరాయి చాలా బాగుంటుంది అన్నారని చెప్పి విజిట్ చేద్దామని వచ్చాం. బట్ ఇక్కడ వర్షాల ప్రభావం చాలా ఎక్కువ ఉండడం వల్ల, వరద ప్రభావితం వల్ల మాకు విజిట్ చేయడానికి అంతగా దొరకలేదు. సో మేము కొంచెం డిసప్పాయింట్గా ఫీల్ అవుతున్నాం. బట్ వెదర్ని అయితే నేచర్ని చూసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నెక్స్ట్ టైం డెఫినెట్లీ వచ్చి చాపరాయి విజిట్ అనేది కంప్లీట్ చేస్తామని మేము కోరుకుంటున్నాం అండి. అరకులో మార్నింగ్ 5 to 6:30 నేను వాకింగ్ చేసినప్పుడు బాగానే ఉంది. 6:30 నుంచి వర్షం కంటిన్యూగా పడుతుందండి. రెయిన్ ఎక్కువగా ఉండడం వల్ల బయటకు రావాలంటే చాలా భయంకరంగా ఉండడం వల్ల 10:30కి డేరింగ్ చేసి వచ్చాము చాపరాయి చూద్దామని. బట్ ఇక్కడికి వచ్చాక అన్ఫార్చునేట్లీ వరద ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల మనం లోపలికి వెళ్ళడానికి కూడా అలౌ చేయట్లేదు. అట్లీస్ట్ ఎంత రిక్వెస్ట్ చేసినా ఫొటోస్ కూడా అలౌ చేయట్లేదు. నేను జిందాల్లో సీనియర్ మేనేజర్ ఆపరేషన్గా చేస్తున్నానండి. ఫ్యామిలీతో టూర్ ట్రిప్ వద్దామని చెప్పి వచ్చాము అందరం కలిసి. మేమందరం మా వైఫ్ వీళ్ళందరూ మ్యాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్లో చేస్తున్నారు. మ్యాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయడం వల్ల మొత్తం ఫ్యామిలీస్ అందరం కూడా ఇక్కడ విజిట్కి వచ్చాం. బట్ చాపరాయి అన్నది మాకు మెమొరబుల్గా ఉంటుంది, అందరూ ఎంజాయ్ చేద్దామని వచ్చాం. బట్ అది మాకు దొరకలేదండి. Next time definitely next time visit చేయాలని మేము అనుకుంటున్నాం.